Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో నాగయ్య అనే ఒక రైతు ఉండేవాడు. నాగయ్య చాలా మంచివాడు, అలాగే కష్టపడే మనిషి కూడా. దానికి తోడు తెలివితేటలు కూడా ఎక్కువే. భార్య మంగ. మంగ కూడా చాలా తెలివిగలది, మంచిది. అంతకు మించి భర్తని బాగా అర్థం చేసుకునేది. వారికి ఒక్కతే ఆడపిల్ల. ఆడపిల్లకి పెళ్లి కుదిరింది. పెళ్లి కోసమని నగలు చేయించడం కోసం నాగయ్య, మంగ నగరానికి బయలుదేరారు. నాన్న, నగలు పని కాస్త ఆ పనులు ఈ పనులు చూసుకుని వచ్చేసరికి సాయంత్రం అయిపోతుందేమో. నువ్వు అప్పటి వరకు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు, అమ్మ వాళ్ళు ఒక్కళ్ళే కదా ఉండేది అని జాగ్రత్తలు చెప్పాడు నాగయ్య. మాకేం భయం లేదు నాగయ్య, మీరే నగలతో వస్తారు, కాస్త త్వరగా వచ్చేయండి, జాగ్రత్త అంది తల్లి. సరేనమ్మా, మేం జాగ్రత్తగానే వెళ్ళొస్తాంలే అని బాడుగ బండిలో నగరానికి బయలుదేరారు నాగయ్య, మంగ. అక్కడ పనులు చూసుకుని సాయంత్రానికి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి ఆ నగలను చూపించారు. అమ్మా, మీరు తెచ్చినవన్నీ చాలా బాగున్నాయమ్మా అని ఆనందంగా చెప్పింది కూతురు. అవును మంగా, ఇవన్నీ చాలా బాగున్నాయి అంది అత్తగారు. ఈరోజు ఈ నగలు దొంగల పాలు కాకుండా మనింటికి చేరిని అంటే నా తెలివి వల్లే అత్తయ్యా అని ఎంతో గర్వంగా చెప్పింది మంగ. కాదమ్మా, నా తెలివితేటల వల్లే ఇవి దొంగల పాలు అవ్వలేదు అని చెప్పాడు నాగయ్య. కాదత్తయ్యా, నేను తెలివిగా ప్రవర్తించబట్టే ఇవి దొంగల పాలు అవ్వలేదు అని చెప్పింది మంగ. కాదమ్మా, నేనే తెలివిగలవాణ్ణి అన్నాడు నాగయ్య. మీరు కాదు, నేనే తెలివిగలదాన్ని, నువ్వు కాదు, నేనే తెలివిగలవాణ్ణి అంటూ ఇద్దరూ నేనంటే నేను అని పోట్లాడుకోసాగారు. ఏయ్ ఆపండి, అసలేం జరిగిందో వివరంగా చెప్తే ఇద్దరిలో ఎవరు తెలివిగలవాళ్ళో మేం చెప్తాం అన్నాడు నాగయ్య తండ్రి. అలా అన్నారు, బాగుంది నాన్న, జరిగిందంతా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాం, ఆ తర్వాత మీరే చెప్పండి ఎవరి తెలివితేటల వల్ల ఈరోజు మన నగలు దొంగలు దోచుకోకుండా మన దగ్గరే ఉన్నాయో, సరేనా అన్నాడు నాగయ్య. సరే చెప్పు అయితే అన్నాడు తండ్రి.
ముందు నగరం వెళ్ళగానే నగల దుకాణానికి వెళ్ళామా, అక్కడ నగలు తీసుకున్నాం. ఆ తర్వాత బట్టల దుకాణానికి వెళ్ళి అమ్మాయికి ఒక మంచి చీర కూడా కొనుక్కున్నాం. ఇక ఊరు బయలుదేరదాం కదా అని చెప్పి బయటకు వచ్చాం. ఎంతసేపు చూస్తున్నా బాడుగు బండులు దొరకటం లేదు. ఎవరిని అడిగినా సరే మన ఊరు రామంటున్నారు. ఇక చేసేది లేక మెల్లగా నడవడం మొదలుపెట్టాం. అలా ఊరి బయటకు వచ్చేసరికి నాకు అనుమానం వచ్చింది, మా వెనకే ఇద్దరు వస్తున్నారు, వాళ్ళు దొంగలేమో అని. అనుమానం రాగానే ఇక ఆలస్యం చేయకుండా మనుషులు ఉన్న ప్రదేశంలో ఆగాలనుకున్నా. అలా కొంచెం ముందుకొచ్చేసరికి పొలంలో ఎవరో పనులు చేసుకుంటూ కూలివాళ్లు కనిపించారు. ఇక అదే సరైన ప్రదేశం అనుకుని అక్కడ ఉన్న చెట్టు క్రింద ఆగాం. అక్కడే ఎందుకు ఆగామంటే మనుషులు లేకుండా ఆగామనుకో, వాళ్ళు మనకు కత్తి చూపించి మన దగ్గర ఉన్నవన్నీ దోచేసుకుంటారు. అలా కాకుండా చుట్టూ కాస్త మనుషులు ఉన్నప్పుడు ఆగామనుకో, వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. అప్పుడు మనం ఏం చెయ్యాలా అని కాస్త ఆలోచించుకోవచ్చు. అందుకే అక్కడ ఆగాం. మేము ఆగటం చూసి ఆ దొంగలు కూడా మా మాటలు వినిపించే అంత దగ్గరలో ఉన్న ఒక చెట్టు దగ్గర ఆగిపోయారు. ఇక నేనప్పుడు అడిగాను, మంగా, గృహప్రవేశం భోజనాలు చాలా బాగున్నాయి కదా, అవును ఇంతకీ మా పిన్నిని అడిగి 4 పూర్ణాలు తీసుకురమ్మన్నా, తీసుకొచ్చావా లేదా అని అడిగాడు రాజయ్య. అదేంటి, నిన్న వండిన పూర్ణాలు ఉన్నాయని చెప్పి దారిలో తినొచ్చు కదా అని తీసుకొచ్చాను, ఈయనేమో పిన్ని వాళ్ళ గృహప్రవేశం అంటారేంటి అంటే మా వెనకెవరో దొంగలు వస్తున్నారేమో, ఈయనకి అనుమానం వచ్చిందేమో వాళ్ళు దొంగలని, అది నాకు తెలియాలని చెప్పి ఇలా అంటున్నారేమో. అమ్మో, అయితే నేను తెలివిగా ఆలోచించి మా నగల్ని ఎక్కడో చోట దాచిపెట్టాలి అని మనసులో అనుకుని, మీరు అంతిదిగా చెప్పిన తర్వాత తీసుకురాకుండా ఉంటానా, మీ పిన్నిగారిని అడిగి తీసుకొచ్చాలేండి, ఇవిగోండి తీసుకోండి అంటూ పూర్ణాలిచ్చింది మంగ. అవి తింటూ, ఈ గృహప్రవేశమేమో గాని నగరం వచ్చాంగండి, నాకు ఒక చీర కొని పెట్టండి అంటూ నా బుర్ర తినేసి మరీ చీర కొని పెట్టించుకున్నావు. ఈ నెల ఖర్చులకుంటాయి కదా అని చెప్పి ఉంచుకుంటే వాటిలో సగం నీ చీరకు పెట్టేయాల్సి వచ్చింది. మిగిలిన ఆ సగం అన్నా నాకు ఇచ్చే, ఎక్కడ దాచా వాటిని? అవి నీ దగ్గరే ఉన్నాయనుకో, మళ్ళీ ఏదన్నా చూసావంటే అది కొనేస్తానంటావు. దాంతో ఈ నెల ఖర్చులకి నేను ఇక అప్పులు చేయాల్సి వస్తుంది. వాటిని నాకు ఇచ్చేయి అన్నాడు రాజయ్య. ఇస్తానులేండి, చీర కొన్నందుకేగా ఈరోజు బాడుగు బండి మాట్లాడండి అంటే మాట్లాడకుండా నడిపిస్తున్నారు, ఖర్చులు కలిసి రావాలని. కొనక కొనక ఒక్క చీర కొన్నందుకు నన్ను నడిపిస్తున్నారు. ఇక మీ గురించి తెలిసిన తర్వాత ఇంకేమైనా కొంటానా? ఇంకా ఈ డబ్బులతో ఏదన్నా కొన్నానంటే ఈ నెలంతా నాకు తిండి కూడా పెట్టరు. ఇవిగోండి మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకోండి అంటూ చిల్లరిని రాజయ్యకు ఇచ్చేసింది మంగ.
రాజయ్య ఆ చిల్లర డబ్బులను జాగ్రత్తగా జేబులో పెట్టుకుని ఎంతో అపురూపంగా చూసుకుంటూ, ఇక బయలుదేరదామా అని భార్యను అడిగాడు. ఆ వెళదాం ఉండండి, మీ పూర్ణాలేమో గాని నా చేతి నిండుగా జిడ్డంటింది, చెయ్యేమో గాని ఈ సంచికి కూడా అంటింది, కాస్త నీళ్లతో కడుక్కుని వస్తానుండండి అని చెట్టు వెనకగా వెళ్ళి చేతులు కడుక్కుంటున్నట్లు కడుక్కుంటూ గబగబా నగల మూటని చీర కుచ్చిళ్ళు సరిచేసుకుంటున్నట్లు సరిచేసుకుంటూ ఆ కుచ్చిళ్ల మధ్యలోకి పెట్టి కనిపించకుండా ఆ కుచ్చిళ్లను దోపుకుని ఇటు వచ్చేసింది. ఆ ఇక పదండి బయలుదేరదాం అంది మంగ. ఇక మరలా నడవటం మొదలు పెట్టారు మంగ, రాజయ్య. వారి వెనకే దొంగలు కూడా రావటం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఇక ఎవ్వరూ లేకుండా చూసి నిర్మానుష్యమైన ప్రదేశంలో రాజయ్య ముందుకు వచ్చి, నీ దగ్గర ఉన్న డబ్బునంతా ఇచ్చేయి, లేదంటే నిన్ను పొడిచి చంపేస్తాం అని దొంగలు బెదిరించారు. అయ్యా నా దగ్గర ఏమీ లేవయ్యా, నన్నేం చెయ్యకండి అంటూ భయాన్ని నటిస్తున్నాడు రాజయ్య. నీ దగ్గర ఉన్నాయన్న సంగతి మాకు తెలుసు, ఇలా చెప్తే నువ్వు వినవుగాని మేమే తీసుకుంటాం అని చెప్పి రాజయ్య జోబులో చెయ్యి పెట్టి ఆ చిల్లరను తీసేసుకున్నారు. ఆ తరువాత, ఏయ్ నీ దగ్గర ఉన్న ఆ సంచి కూడా ఇచ్చేయ్ అని దొంగలు మంగని కూడా బెదిరించారు. నేను ఇది ఇవ్వను, నేను ఎంతగా అడిగితేనో ఈ చీర కొనిపెట్టారు, అదీ కాక ఎన్ని తిట్టారనుకున్నావు, ఈ చీర కొనిపెట్టినందుకే నన్ను ఇలా నడిపిస్తున్నారు, నేను ఇవ్వను, మళ్ళీ ఇంకొకసారి అడిగితే కొనను కూడా కొనరు, నేను ఇవ్వను అంటూ మంగ సంచిని గట్టిగా పట్టుకుంది. ఇస్తావా ఇవ్వవా అని సంచిని ఒక గుంజు గుంజి దానిని తీసుకుని అక్కడి నుంచి పారిపోయారు దొంగలు. వెనక, అయ్యా నా నెల ఖర్చులకు వచ్చే డబ్బులయ్యా, అవి లేకపోతే ఈ నెలంతా మేము తినడానికి తిండి కూడా ఉండదయ్యా, ఇవ్వయ్యా అంటూ రాజయ్య అరుస్తుంటే, అయ్యో కొనక కొనక మా ఆయన చీర కొంటే దాన్ని తీసుకుపోతున్నారా, నా చీర నా చీర నాకు ఇచ్చేయండి అంటూ మంగ అరుస్తూనే ఉన్నారు. అయినా సరే దొంగలు అక్కడి నుంచి పారిపోయారు. అలా దొంగలు చీరని చిల్లరని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత నేను మంగ ఎక్కడ ఆగకుండా ఇంటికి వచ్చేసాం నాన్న. ఈ నగలు మన జీవితకాల కష్టం నాన్న, 300 వరహాలు విలువ చేస్తే ఇంతటి విలువగల నగల్ని కాపాడింది నా తెలివితేటల వల్లేగా చెప్పండి అన్నాడు రాజయ్య. మీరే చెప్పండి మావయ్య, మీ అబ్బాయి ఏమీ చెప్పకుండా గృహప్రవేశం అనగానే అంతా అర్థం చేసుకుని నగల్ని దాచేశాను అంటే నేనే తెలివిగలదాన్ని కదా అంది మంగ. వచ్చే అపాయాన్ని ముందుగా కనిపెట్టింది నా కొడుకు, అంటే నా కొడుకు తెలివిగలవాడు.
అయితే నా కొడుకు చెప్పిన దాన్ని నువ్వు అర్థం చేసుకుని నగల్ని దాచేశావు చూడు, ఇక నీ తెలివి అమోఘం అమ్మా. అంటే మీ ఇద్దరూ చాలా తెలివిగలవాళ్ళు, అంతకు మించి ఒకరినొకరు బాగా అర్థం కూడా చేసుకున్నారు. ఇలా జీవితాంతం ఉండండమ్మా, అప్పుడు మీ దరికి ఎలాంటి కష్టమూ రాదు అన్నారు మామగారు. అవును తాతయ్య, నువ్వు చెప్పింది నిజం, అమ్మా నాన్న ఇద్దరూ తెలివిగలవాళ్లే అనేసింది మనవరాలు. అవునవును అంది నాయనమ్మ. అలా రాజయ్య మంగ వారి తెలివితేటలతో వారి కష్టాన్ని పోగొట్టుకోకుండా కూతురికి నగలు పెట్టి ఘనంగా పెళ్లి చేసి అత్తగారింటికి పంపించారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.